hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలా నేను పౌడరు తర్వాత పచ్చకర్పూరమైనా సరే లేదంటే మామూలుగా మనం పూజలో వాడే కర్పూరమైనా సరే తీసుకోండి. తర్వాత ఇక్కడ టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ అయినా తీసుకోండి, లేదంటే ఏదైనా పల్చని క్లాత్ ఉంటే అదైనా తీసుకొని దాంట్లో కొంచెం ఇలా పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చకర్పూరాన్ని ఇలా పౌడర్ లాగా చేసుకోండి, లేదా దేవునికి మనం పూజలో వాడే కర్పూరాన్ని అయినా సరే ఇలా వేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్ని ఇలా మూట కట్టేసుకోండి. ఇది ఎందుకంటే మనకి ఈ చలికాలంలో ఎక్కువగా నిద్ర పట్టదనమాట. నిద్ర పట్టదు, తర్వాత కొంచెం తలనొప్పిగా ఉన్నా అన్ఈజీగా ఉన్నా కూడా మనకి ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది టిప్ అయితే. ఇప్పుడు ఇలా మూట కట్టేసాం కదా, ఇదైతే మనకి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. దీన్ని మనం పడుకునేటప్పుడు మనకు నిద్ర పట్టట్లేదు అనుకుంటే మాత్రం పడుకునేటప్పుడు ఇలా దిండు కింద కానీ ఇలా దిండు పక్కన ఇలా పెట్టేసుకున్నామంటే మంచి నిద్ర అయితే వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి పిల్లో కవర్ లేనప్పుడు అప్పటికప్పుడు మనం ఇంటికి ఎవరైనా గెస్ట్ లాగా వచ్చినా కూడా మనకి పిల్లో కవర్ అప్పటికప్పుడు కావాలంటే కుట్టే పని లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పిల్లోకి కవర్ అయితే లేదు. మన ఇంట్లో ఇలాంటి పాతవి ఏవైనా చున్నీలు అయితే ఉంటూనే ఉంటాయి కదా కాటన్వి, ఆ చున్నీని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా మధ్యలో ఆ పిల్లో పెట్టేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనము కుట్టే పని ఉండదన్నమాట. తొందరగా నిమిషంలో అయితే మనకి పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక రెండు గాజులను అయితే తీసుకున్నాను. ఇక్కడ లోపల నుంచి అయితే ఇలా బ్యాంగిల్ పెట్టేసి, అంటే లోపల క్లాత్ని దీన్ని రెండింటిని కలిపి ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, ఇంకా ఇది మనం తీసే వరకు ఊడిపోదు అనమాట. మనకి అప్పటికప్పుడు పిల్లో కవర్ లేదు ఇంకా ఏం చేద్దాం అనుకుంటే మీరు ఇలా ట్రై చేయండి. మనకి ఈజీగా అయితే మన పని అయితే అయిపోతుంది. చూడండి, ఇలా ఇది అస్సలు ఊడిపోదన్నమాట. మనం తీసేంత వరకు కూడా నీట్గా ఉంటుంది చూడడానికి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఇలాంటి గ్లాస్ వాటర్ బాటిల్స్ కానీ లేకపోతే ప్లాస్కోలు కూడా మనం వాడుతూ ఉంటాం కదా, అవి ఏంటంటే మన అవసరానికి వాడేసి మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటాం. ప్లాస్కోలు అయితే అది అలాగే పెట్టేస్తే ఏంటంటే టీ స్మెల్, పాల స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మంచిగా ఉండదు. అలాంటప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఒక రెండు ఇలాచీలు వేసి పెట్టామంటే మనకు తీసినప్పుడు ఇలాచీ స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇంట్లో ఇలాంటి క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా రకరకాలుగా, ఇవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఒక బ్యాంగిల్ తీసుకోండి, ఒక గాజుని తీసుకొని ఇలా అన్నిటికి కూడా ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇలా మొత్తం మన దగ్గర ఎన్ని ఉంటాయి అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకొని దీన్ని డైరెక్ట్గా మనము మూలకు తగిలించుకున్నా సరే, లేదా ఇలా ఒక పిన్నిస్ పెట్టేసి, నేనైతే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల ఇక్కడ ఇలా కిటికీ అయితే ఉంటుంది, ఇంకా దీనికైతే ఇలా పెట్టేశానమాట. మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. మనం దూకునేటప్పుడు మనకు కావాల్సింది ఈజీగా ఇలా తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం పిల్లల ప్యాంట్లు కానీ లేకపోతే మన పర్స్ జిప్పులు కానీ ఏవైనా కొంచెం హార్డ్గా అయిపోయి ఇంకా అస్సలు రావట్లేదు అంటే మాత్రం బలవంతంగా మనం పైకంటే అవి విరిగిపోతాయి. అలా కాకుండా మీరు ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో వ్యాజ్లైన్ అయితే ఉంటుంది కదా, వ్యాజ్లైన్ లేకపోతే ఈ ప్లేస్లో మనం సబ్బును కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఇంకా ఇలా మొత్తం ఈ ప్లేస్లో సబ్బు అయినా సరే తీసుకొని ఇలా మొత్తం ఇలా రఫ్ చేసేయండి. ఇలా మొత్తం తూడ్చేసి తర్వాత ఒకసారి రెండు సార్లు ఇలా పైకి కిందికి అంటే మనకి ఈజీగా జిప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది పర్సులకు కూడా మనం ట్రై చేయొచ్చు, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఛార్జర్లు అండి. మనం ఫోన్ని జాగ్రత్తగా చూసుకుంటాము, కానీ ఛార్జర్ టై ఛార్జర్ దగ్గరకు వచ్చేసరికి మామూలుగా అయితే అందరం కూడా ఛార్జర్ని ఛార్జింగ్ పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము, దాన్ని అంత నీట్గా క్లీన్ చేసుకోము. మళ్ళీ ఇది మనం క్లీన్ చేయాలంటే కూడా మనం మామూలుగా వాటర్తో కానీ దేంతో క్లీన్ చేయలేం కదా. అలాంటప్పుడు దీన్ని ఇలా క్లీన్ చేసుకోండి. మనం ఎంత మురికిగా ఉన్నా ఎంత జిట్టు పట్టేసినా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం వ్యాజ్లైన్ని మన టిష్యూ కానీ లేదా ఒక చిన్న క్లాత్కైనా కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలా అప్పుడప్పుడు మన ఇంట్లో ఉన్న ఛార్జర్లు అన్నింటినీ కూడా క్లీన్ చేసుకున్నామంటే ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి. ఇక్కడ నేను చాలా పాత ఛార్జర్ అయితే తీసుకున్నాను, వైర్ అయితే మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. కానీ ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, వైర్ ఎంత నీట్గా అవుతుందంటే మనకు కొత్త వైర్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఆ వైర్ కానీ లేకపోతే క్లాత్ కానీ పెట్టేసి మనం ఇలా తూడ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, కొంచెం చూ తూడ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. మనకి పాత వైర్లు అయినా సరే నీట్గా అయిపోతాయి అనమాట. ఇలా ఛార్జర్ వైర్లే కాదు, మనం మామూలుగా ఏ వైర్లు అయినా కానీ నీట్గా తూడ్చుకోవాలంటే మాత్రం ఇలా కొంచెం వ్యాజ్లైన్ పెట్టేసి తూడ్చుకున్నామంటే చాలా నీట్గా వస్తాయి. వీటికి మనం వాటర్ అది ఏం పెట్టం కాబట్టి ఇలా వ్యాజ్లైన్ పెట్టి తూడ్చేసుకోండి. ఇక్కడ నేను తూడ్చిన దగ్గర తర్వాత తూడవని దగ్గర రెండింటి దగ్గర మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఆ ఆ వైర్ ఈ వైర్ ఎలా ఉందో అదే వైర్ని చూపిస్తాను ఇక్కడ చూడండి. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను తూడ్చింది ఎంత తెల్లగా వచ్చిందో, తూడవంది ఎలా ఉందో చూడండి. ఇలా మనం అప్పుడప్పుడు ఇంట్లో ఉన్న మిక్సీ జార్ మిక్సీలు అవి కానీ లేకపోతే ఏవైనా సరే మనం వైర్లను క్లీన్ చేసుకోవడానికి ఈ వ్యాజ్లైన్ అయితే యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఈ పిన్నును కూడా మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటేనే మన మొబైల్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా కొంచెం వ్యాజ్లైన్ పెట్టేసి ఇలా క్లాత్తో తూడ్చుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత దీని లోపల కూడా మనకి అంత దుబ్బ అట్లా అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. సరిగా ఒక్కోసారి మొబైల్ పెట్టిన ఛార్జింగ్ పెట్టినా కూడా మనకి ఛార్జ్ అవ్వదన్నమాట. అలాంటప్పుడు మనము ఇంకా అది ఇదే పాడైపోయిందేమో అనుకుంటాము. కానీ దీన్ని కూడా ఒక్కొక్కసారి డీప్గా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా మనం ఛార్జర్లు ఉంటాయి, సారీ కీస్ ఉంటాయి కదా, ఇంకా కీస్కి ఇలా డబ్ డబల్ సైడ్ టేప్ అయితే వేసేసి ఇలా లోపల ఒకసారి ఇలా పెట్టుకుంటూ తీయండి అంతే. దాని లోపల ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. మనకి లోపల అదంతా అదంతా ఏం పాడవదనమాట. మనం లోపల వేరే క్లాతులు పెట్టి అదంతా పెట్టి మనం క్లీన్ చేయలేం కాబట్టి ఇలా క్లీన్ చేసామంటే క్లీనింగ్ నీట్గా అయిపోతుంది అనమాట. మనకి దుబ్బ కూడా ఏదైనా ఉంటే కూడా చిన్నగా డస్ట్ ఏదైనా ఉంటే కూడా ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.